ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి కానీ పచ్చి పులుసు అట్టేసరు ఉన్నంత రుచి ఎందులోనూ రాదండి. అద్భుతంగా ఉంటుంది. ముక్కులో జలుబు, నోట్లో జలుబు వదిలిపోతుంది. అలాగే పెరిగేసి తిన్నారనుకోండి మరింత రుచిగా ఉంటుంది. ఆ రుచి అసలు వర్ణించలేము పెరుగుది. మరి రెండు పచ్చి పులుసు చేసేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దరుగానండి. పచ్చిమిరపకాయలు శుభ్రంగా పొయ్యి అంటించి కాస్త నూనె వేసి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసేయాలి. ఒక పది వెల్లుల్లి గర్భాలు వేసి బాగా వేయించి తీసేసి మిక్సీలో కచ్చా బిచ్చా కొట్టేయాలి రోట్లో తొక్కినట్టుగా. గిన్నె పెట్టుకుని కొంచెం బెల్లం వేసుకుని ఈ కొట్టినటువంటి కచ్చా బిచ్చా కొట్టినటువంటి పేస్ట్ వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్ట్ రుచికి సరిపడగా ఉప్పు వేసి కొంచెం పసుపు వేసేసుకుని పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు పిసుగు పోసేయండి, తెల్ల నీళ్ళు వచ్చేదాకాను. అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ కూడా తిని చూస్తే వావ్ అంటారు. ఇది దోశలో ముంచు తినండి, ఇడ్లీలోని ఇంకా అద్భుతంగా ఉంటుంది పచ్చి పులుసు. శుభ్రంగా ఇలా పిసుగు పోసేయాలి. అన్నంలోకే కాదు ఇడ్లీలోకి దోశలోకి ఇంకా అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. శుభ్రంగా పిసికేసి ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కోసేసేయండి. కొంచెం కొత్తిమీర, గుప్పుడు కొత్తిమీర వేసేసి బాగా కలిపి ఉప్పు, బెల్లం, పులుపు అన్నీ సరిపోయినాయి లేదు చూసుకుని అంతే, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? ఎవరికైనా నచ్చితే కనుక మీరు కొత్త వారు ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం వేస్తున్నాను. ఉప్పు, పులుపు, కారం, తీపి అన్నీ కూడా సమాంతరంగా ఉంటేనే పచ్చి పులుసు బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పచ్చి పులుసు చేసేసుకోండి.